Vasavi మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome to our channel, it's me Swarna. ఏంటి ఈ హడావిడి అంతా అని అనుకుంటున్నారా? ఇంట్రో చూస్తే చాలా బాగా అనిపించింది కదా. ఎంత సరదాగా ఎంత బాగా ఎంజాయ్ చేశాము అంటే అసలు మాటల్లో చెప్పలేమండి. అప్పుడప్పుడు ఇలాంటి ఈవెంట్స్ జరుగుతూ ఉంటేనే అందరము కలుస్తాము, మంచి చెడ్డలు కూడా తెలుసుకుంటాము, చాలా నేర్చుకుంటాము. మన అనేవాళ్ళు నలుగురు ఉన్నారు అన్న విషయం కూడా మనకు ఎప్పుడు వెన్నంటే ఉంటుందన్నమాట. ప్రజెంట్ అయితే ఆషాఢ మాసం కదా. ఆషాఢ మాసం అంటే అమ్మవారికి శాకంబరి అలంకారం, అదే ఆడవాళ్ళకి గోరెంటాకు పండుగ. సో మాకు ఇక్కడ మేమున్న ఏరియాలో గోరెంటాకు సంబరాలు చేశారనమాట. ఆషాఢ మాసం గోరెంటాకు సంబరాలు అంతా కూడా వాళ్ళే ఆర్గనైజ్ చేశారండి. పాపం చాలా చక్కగా ఆర్గనైజ్ చేశారు. ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ కూడా నేను ఈ వీడియో తరపున చాలా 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 thanks చెప్తున్నాను. అండ్ అలాగే స్పాన్సర్స్ కూడా ఉన్నారనమాట. స్పాన్సర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. చాలా గోరెంటాకు తీసుకొచ్చి ఆ గోరెంటాకు అంతా రుబ్బి అదంతా తీసుకొచ్చి ఇక్కడంతా ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసి ఆడవాళ్ళందరినీ ఒక చోట చేర్చి అబ్బో ఒక పండుగలాగా చేశారన్నమాట. చాలా బాగుందండి. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నాయో చేతులు అందరివి కూడాను. చాలా అంటే చాలా బాగా ప్రోగ్రామ్ జరిగింది. సో ఫస్ట్లో అయితే మొత్తం ఇలా కొంచెం సెలబ్రేషన్స్ చేసుకున్నాము. గోరెంటాకు దంచటం, చిన్న చిన్న సాంగ్స్కి డ్యాన్స్లు వేయటం ఇదంతా అయ్యింది. ఆ తర్వాత చక్కగా అందరూ కూడా గోరెంటాకు పెట్టుకున్నారు. మీరు అనుకోవచ్చు ఎందుకు ఒక చేతికే గోరెంటాకు పెట్టుకున్నారు అని చెప్పేసి. ఇక్కడ వీళ్ళు మనకి స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. మరి స్నాక్స్ తినాలి అంటే ఇంకో చేయి ఖాళీగా ఉండాలి కదా, అందుకోసం ఒక్క చేతికి మాత్రమే గోరింటాకు పెట్టేసుకున్నాము. చూస్తున్నారు కదా మహిళా మనులందరూ కూడా అసలు ఎంత బాగా నవ్వులు విరబోస్తూ ఉన్నారో.
చాలా బాగా చాలా హ్యాపీగా అనిపించిందండి. మనకు ఈ గోరింటాకు పెట్టుకోవడానికి 2 టైప్స్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి కదా. ఒకటి వచ్చేసి పార్వతీదేవి గురించి ఉంటుంది, అండ్ ఇంకోటి వచ్చేసి సైంటిఫిక్గా కూడా ఉంటుంది. ఏంటి అంటే మనకు సీజన్ చేంజ్ అవుతూ ఉంటుంది కదా, అందువల్ల మనకు చాలా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి ఆడవాళ్ళకి. ఎందుకంటే ఎప్పుడు బట్టలు ఉతుకుతూ అలాగే గిన్నెలు కడుగుతూ ఇలా ఎక్కువ వాటర్లోనే ఎక్కువసేపు ఉంటారు. సో కాబట్టి వాళ్ళకి హ్యాండ్స్కి లెగ్స్కి ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. సో వాటి నుంచి దూరంగా ఉంచడం కోసం గోరింటాకును పెట్టుకుంటారనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇలా గోరింటాకు సంబరాల కంటే ముందు కొంచెం డ్యాన్స్ చేసాం, బట్ ఆ వీడియో ఇక్కడికి వచ్చేసింది. వీళ్ళు ఒక సాంగ్కి డ్యాన్స్ చేశారు, దాండియా ఆటలు ఆడ. కాకపోతే మనం ఆ సాంగ్ పెట్టామనుకోండి కాపీ రైట్ వచ్చేస్తుంది, అందుకోసం సాంగ్ తీసేయాల్సి వచ్చింది. సో ఆ సాంగ్తో కలిపి ఈ డ్యాన్స్ చూస్తే అబ్బో కన్నుల పండుగలాగా అనిపించింది. చాలా బాగా చేశారనమాట. సో ఇలాంటి ఇలాంటి సెలబ్రేషన్స్ ఇంకా ఇంకా ముందు చాలా వస్తాయి. సో మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ సంబరాలు ఎలా అనిపించాయి అన్నది కామెంట్ చేయండి. అదే కదండి, మీరున్న ఏరియాలో కూడా మీరు కూడా ఇలాంటి సంబరాలు చేసుకున్నారా? దీన్ని కూడా ఒక పండుగలాగా జరుపుకున్నారా? ఇవన్నీ కూడా మీరు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవచ్చు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కలిసి బాగా ఎంటర్టైన్ అయ్యారన్నమాట. ఇలాంటి రోజు ఒకటి ఉండాలబ్బా, నెలకొకటి ఉంటే మనం కూడా చాలా ప్లజెంట్గా ఎప్పుడు హ్యాపీగా ఉంటాము. 3కి వెళ్తే మేము వచ్చేసరికి 6 అయిపోయింది. సో 3 అవర్స్ అక్కడ ఫుల్ ఎంజాయ్ చేసాము. ఎంజాయ్మెంట్ ఒకటే కాదు, చక్కగా స్నాక్స్ కూడా తినేసాము. డ్రెస్ కోడ్ కూడా చెప్పారండి, అందరూ కూడా గ్రీన్ కలర్లో రావాలి అని. నేనే ఇక్కడ బిస్కెట్ అయ్యాను. ఎందుకు అంటే యాక్చువల్గా నా మైండ్లో ఈ శారీ ఉండే, అందుకోసం నేను ఈ శారీ తీసాను. దీంట్లో ఎక్కువగా గ్రీన్ ఉంటుంది, తక్కువ రెడ్ ఉంటుంది అని ఏదో పిచ్చి ఆలోచనలో ఉన్నాను. అందుకోసం అని చెప్పి ఆ శారీ వేర్ చేశాను. చేసిన తర్వాత చూస్తే దాంట్లో రెడ్డే ఎక్కువ కనిపిస్తుంది, గ్రీన్ ఎక్కడ కనిపించట్లేదు. అబ్బా మళ్ళీ ఏం చేంజ్ చేస్తాం, అసలే ఓపిక లేదు అన్నట్టు అలాగే వెళ్ళిపోయాను. ఎందుకు వెళ్ళాను ఒక రీజన్ చెప్పనా? గోరింటాకు గ్రీన్ కలర్లో వండినా పండిన తర్వాత అది అయ్యేది రెడ్డే కదా. సో ఈ ఏదో లాజిక్ ఒకటి నాకు నేనే చెప్పుకొని ఆ రెడ్ కలర్ శారీ కట్టుకొని వెళ్ళిపోయాను అన్నమాట. మనకున్న బద్ధకానికి ఇలాంటి లాజిక్లు చాలా బాగా వెతుక్కుంటాం కదా. సో నేను కూడా అంతే. సో అలాంటి పిచ్చి పిచ్చి లాజిక్లన్నీ వెతుక్కొని ఏదో నన్ను నేను సాటిస్ఫై చేసుకొని అలా వెళ్ళిపోతూ ఉంటానన్నమాట. చూస్తున్నారు కదా అందరూ కూడా ఎంత చక్కగా ఉన్నారో. నేను ఎక్కడున్నానో చెప్పండి, మీకు ఎవరికైనా నేను కనిపించానా ఈ ప్లేస్లో? అంటే జనరల్గా అక్కడక్కడ కనిపించానులే, ఈ ప్లేస్లో నేను ఎక్కడున్నాను అన్నది మీరు వెతికి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. గౌరి ఇంటి ఆకు కాబట్టి దీన్ని గోరెంటాకు అని వాడుక భాషలో వచ్చింది అన్న విషయం మీలో ఎంతమందికి తెలుసు?
నాకైతే గోరింటాకు పెట్టుకోవటం చాలా ఇష్టం. అదే పెళ్ళికి ముందు అయితే చక్కగా మా అమ్మ పెట్టేది తెలుసా, చాలా నీట్గా చాలా ఓపిగ్గా రెండు చేతులకు పెట్టేది. ఇప్పుడు మా వారు పెడుతున్నారులే అడిగితే ఒక చేతికి, ఒక చేతికి మాత్రం నేనే పెట్టుకోవాల్సి వస్తుంది. ఇదిగోండి ఎలా చక్కగా అందరం కూర్చొని గోరింటాకులు దంచేసి నవ్వులు విరబూస్తూ హ్యాపీ హ్యాపీగా మేమైతే ఈ సంబరాల్ని కంప్లీట్ చేసేసుకున్నాము. యాక్చువల్గా నాకు ఇక్కడ ఎవ్వరూ తెలియదండి. జనరల్గా ఒక కొత్త గ్రూప్లోకి వెళ్తే మనకు ఏదో తెలియని కొత్తదనము, ఎవరితో కొంచెం మింగిల్ అవ్వం కదా. బట్ ఇక్కడైతే అలాంటి వాతావరణం ఏమీ లేదు. అందరూ చక్కగా కలిసిపోతున్నారు, చక్కగా అన్నీ షేర్ చేసుకుంటున్నారు, అందరూ కలిసి ఫొటోస్ దిగుతున్నారు, వీడియోస్ దిగుతున్నారు. నాకు ఈ విషయం ఇక్కడ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. జనరల్గా ఎవరైనా కొత్త వాళ్ళను కలుపుకోవడానికి కూడా యాక్సెప్ట్ చేయరు కదా, బట్ ఇక్కడ అలాంటి వాతావరణం అయితే నాకు అసలు ఎక్కడా కనిపించలేదు. ఆ విషయంలో నేనైతే పర్సనల్గా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట. ఇలా ఉండాలి అని నేను కోరుకుంటాను, ఎక్కడైనా సరే ఇలా ఉండాలి, అందరము మనము అనే ఫీలింగ్ మనకు రావాలి. బట్ నేను ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నాకు ఇలాంటి ఫీలింగ్ లేదు. నలుగురి మధ్యలో ఉన్న ఒంటరి దాన్ని అనే ఫీలింగ్లో ఉంటుండే. బట్ ఈ రోజు మాత్రం నాకు చాలా స్పెషల్ డే అనిపించింది. అందరం గోరింటాకు పెట్టేసుకొని చక్కగా ఫ్యాషన్ షో చేసామన్నమాట. డింగ్ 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 అని చెప్పేసి నేను వెళ్ళి అటు వెళ్ళి మళ్ళీ ఇటు రెండోసారి కూడా వచ్చేసాను. మనం ఎక్కడున్నా ఇలాంటి అల్లరి పనులు చేయడంలో ముందు ఉంటాం. కొంచెం మనకి కన్వీనియంట్ అనిపించింది అంటే ఇంక అసలు ఆగుతామా? అస్సలు ఆగం కదా. చూసారా, రెండోసారి వచ్చేసాను. ఇలా ఉంటాం అన్నమాట. మనకు కొంచెం హ్యాపీగా ఉంది అంటే ఎక్కడైనా చక్కగా కలిసిపోతాము. ఎక్కడైనా సరే అందరూ కలిసిమెలిసి ఉండాలి. నేను కోరుకునేది కూడా ఇదే. ఇదిగో మా అమ్మ వాసవి మాత, జై వాసవి మాతకి జై. చెప్పాను కదా స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు అని చెప్పేసి, అందుకోసమే ఈ స్నాక్స్ వీడియో కూడా కొంచెం క్లిప్ అయితే యాడ్ చేసేసాను. వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదబ్బా. మీరు లైక్ చేస్తేనే మన వీడియోకి రీచ్ అనేది వస్తుంది. ప్లీజ్ ఒక లైక్ చేయటం వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.